Hello everyone, welcome to R K Tutorial. Friends, Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో మరి రోడ్స్ అండ్ బిల్డింగ్ డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్స్ అయితే విడుదలవుతున్నాయండి. ఆల్మోస్ట్ అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా ఇరవై మూడు పాత జిల్లాలు, పదమూడు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల ఆధారంగా అయితే నోటిఫికేషన్స్ విడుదల చేస్తున్నారు. ఈరోజు మరి మనకి విజయనగరం జిల్లా నుంచి ఈ నోటిఫికేషన్ విడుదలైంది. ఓకేనా? అన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో అయితే తీసుకోబోతున్నారు. ఓకే, పదిహేడవ తారీఖు నుండి నెక్స్ట్ మంత్ రెండవ తారీఖు వరకు అప్లై చేసుకోవచ్చండి. ఎలాంటి ఎగ్జామ్ లేకుండా విత్ ఇన్ వన్ మంత్లోనే మీకు జాబ్ అయితే ఇస్తారు. అండ్ అప్లై చేయడానికి కూడా ఎలాంటి ఫీజు అయితే అవసరము లేదు. మరి ఫిల్ చేసినటువంటి అప్లికేషన్స్ని shall submit in the R and B circle office, next కొత్త గ్రహం, విజయనగరం అండి. ఓకేనా? విజయనగరం జిల్లాలో ఇదైతే మీకు ఆఫీస్ అయితే ఉంటుంది, అక్కడైతే మీరు ఇవ్వచ్చు. సో మరి దీనికి అప్లికేషన్ ఫామ్ ఏంటంటే మనకు అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఇవ్వలేదండి. సో మీరేం చేస్తారంటే జిరాక్స్ షాప్స్లో కానీ లేదా ఇంటర్నెట్ షాప్లో కానీ ప్రొఫార్మా దొరుకుతుందండి మీకు, రెజ్యూమే ప్రొఫార్మా. దాన్ని ఫిల్ చేసి మీరైతే ఇవ్వవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? అఫీషియల్ వెబ్ వెబ్సైట్ వచ్చేసి Vizianagaram dot A P dot G O V dot ఇన్లో ఈ యొక్క పీడిఎఫ్ అయితే మీకు అందుబాటులో ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని అప్లై చేసుకోవడానికి జస్ట్ పదవ తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుంది, ఇంకా ఏం అవసరం లేదండి. ఓకే, జస్ట్ పదవ తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఇంకా ఏమైనా మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే అడిషనల్ ఇన్ఫర్మేషన్ అడిషనల్ క్వాలిఫికేషన్గా ఉంటుంది. ఓకే, పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల అభ్యర్థులంతా కూడా వీటికి అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఏవైతే మరి రోడ్స్ అండ్ బిల్డింగ్స్ బంగ్లాస్ ఉంటాయో వార్ వాటి దగ్గర మనము వర్క్ చేయవలసి ఉంటుంది. ఓన్లీ లోకల్ డిస్టిక్ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి, విజయనగరం వారు మాత్రమే. మొత్తం పదహారు ఖాళీలు అయితే ఉన్నాయండి. సో వాచ్మెన్స్ ఐదు, శానిటరీ వర్కర్ ఆరు, అటెండర్స్ ఏడు, టోటల్ పద్దెనిమిది ఖాళీలు అండి. సారీ, పదహారు కాదు, పద్దెనిమిది ఖాళీలు అయితే ఉండడాన్ని మనము చూడవచ్చు. Okay, Rajam, Jammaladevipeta, next Vizianagaram town, next Cheepurupalli, Bobbili అండి. ఓకేనా? Vizianagaram town and Cheepurupalli. So ఈ ప్లేసెస్ అయితే ఉన్నట్లుగా మనకైతే తెలుస్తుంది. ఈ ప్లేస్లో ఉన్నవారైతే మొత్తం డిస్టిక్ వాళ్ళంతా కూడా, ఉమ్మడి జిల్లాకు చెందిన వారంతా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు వీనికి. ఓకేనా? మొత్తము బ్రేకప్ వేకెన్సీస్ కూడా ఇక్కడైతే రోస్టర్ పాయింట్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ మనకు వీటన్నిటికీ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వారు అప్లై చేసుకోవచ్చు. Plus S C, S T, B C, E W S అభ్యర్థులకు ఐదు సంవత్సరాల వయోపరిమితిని కల్పించారు. పిహెచ్ అభ్యర్థులకైతే పది సంవత్సరాల వయోపరిమితిని ఇవ్వడం అయితే మనం ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ మంత్ రెండవ తారీఖు లాస్ట్ డేట్ అండి. సో వెంటనే as soon as possible apply చేయండి. సో డైరెక్ట్గా వెళ్ళి మీరు అప్లికేషన్ ఇవ్వచ్చు, లేదా పోస్టర్ ద్వారా కూడా త్వరగా చేరే విధంగా స్పీడ్ పోస్ట్ ద్వారా కూడా పంపవచ్చు. ఓకేనా? All the best, thank you.
So guys, A P forest department ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు మరి టెస్ట్ సిరీస్ని కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. అంతేకాకుండా ఫుల్ కోర్స్ని కేవలము ఆరు నెలల వ్యాలిడిటీతో ఐదు వందల రూపాయలకే అందిస్తున్నామండి. చాలా మంచి డిస్కౌంట్ అయితే అందుబాటులో ఉంది. మరి టెస్ట్ సిరీస్ తీసుకున్న వారికి each and every topic P D F కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుంది. సో ముందు డెమో క్లాసెస్ చూసి వెంటనే తీసుకోండి. App link in video description.